హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియోలో ఏడు శనివారాల వ్రతం ముచ్చటగా మూడో వారం అయితే చేశానండి. ప్రతి వారం ఆ దేవుడు ఏదో ఒక లీల అయితే కంపల్సరీ చూపిస్తున్నాడు. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు మామూలు రోజులలో మనకు ఎప్పట్లాగా రోజు ఉంటే మనకు ఎప్పట్లాగానే ఉందిలే అనుకుంటాము. కానీ ఏదన్నా వ్రతాలు, ప్రత్యేకంగా ఏదన్నా పూజలు మనస్ఫూర్తిగా చేసినప్పుడు ఏదో ఒక చిన్నదైనా సరే పెద్దదైనా సరే మనకు ఒక వింత అనొచ్చు, సర్ప్రైజ్ అనొచ్చు, అద్భుతం అనొచ్చు, ఆ దేవుడు లీల అనొచ్చు. ఏం జరిగిందనేది నేను వీడియో లాస్ట్లో చెప్తానండి. ఈసారి కూడా చాలా బాగా చేశానండి. ఏ అడ్డంకులు లేకుండా మూడో వారం కూడా కంప్లీట్ చేశాను. ఎప్పటిలాగానే స్వామికి ఇష్టమైన పిండి ప్రమిదలతో ఆవు నెయ్యి వేసి దీపాలు వెలిగించాను. అలాగే నువ్వుల నూనెతో కూడా రెండు ప్రమిదలలో దీపాలు వెలిగించాను. అలాగే స్వామికి ఇష్టమైన తులసి మాల కూడా వేశాను. తులసి దళాలు కానీ తులసి మాల కానీ కంపల్సరీ అయితే వెంకటేశ్వర స్వామి ఈ ఏడు శనివారాల వ్రతంలో అయితే కంపల్సరీగా పెట్టాలండి. అలాగే కార్తీక మాసం కాబట్టి ఉసిరి దీపాలు కూడా వెలిగించాను. లాస్ట్ టైం అయితే ఏడు వెలిగించాను. ఇక ఈసారి అయితే రెండు ఉసిరి దీపాలు వెలిగించాను. ఎప్పటిలాగానే స్వామికి ఇష్టమైన చలివిడి ఉండలు, ఏడు చలివిడి ఉండలు, వడపప్పు, పానకము, అలాగే ఏడు నువ్వుల లడ్డూలు కంపల్సరీ శ్రీవారి నైవేద్యంలో తులసి దళం అనేది వెయ్యాలండి. ఇక ఫస్ట్ గణపతికి పూజ చేసి గణపతి అష్టోత్తరము చదివేసి నీరాజనం చేసి తర్వాత వెంకటేశ్వర స్వామికి కూడా షోడోపచారం చేసేసి అంగపూజ చేసేసి వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చదివాను. అలాగే లక్ష్మీదేవికి కూడా కుంకుమార్చన చేస్తూ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి చదువుకున్నాను. ఇక గణపతికి నైవేద్యం తాంబూలం, అలాగే వెంకటేశ్వర స్వామికి కూడా నైవేద్యము తాంబూలం సమర్పించాను. ఇక ఇవన్నీ చేశాక చివరిలో స్వామి వ్రతకథ చదివాను. అలాగే గోవిందనామాలు కూడా చెప్పుకున్నాను. ఈసారి వీడియో అయితే తీస్తానండి. ఈసారి తీస్తాను అనుకున్నాను నేను చదివేవి అవన్నీ, ఎందుకంటే నేను నా ఫోన్లోనే చదువుతూ పూజ చేశాను. వీడియో తీయడానికి కుదరదు కదా, ఎవరు కూడా లేరు వీడియో తీయడానికి. నెక్స్ట్ టైం అయితే కంపల్సరీ నేను వెంకటేశ్వర స్వామి వ్రతకథ నామాలు నేను ఏ విధంగా మంత్రాలు ఉచ్చరిస్తానో అవన్నీ వీడియో తీసి పెడతాను. ఈసారి ఏం అద్భుతం జరిగిందంటే మా హస్బెండ్కి వెంకటేశ్వర స్వామి ఆ శ్రీనివాసుడు కల్లోకి వచ్చారంట. వచ్చి తనతో మాట్లాడాడంట.
ఏం చెప్పారు అని నేను అడిగితే తను కలలో పూజలో ఏమన్నా తప్పులు చేశానేమో అనేసి, ఎందుకు అనుకున్నది నెరవేరట్లేదు అని తను అటు ఇటు తిరుగుతూ కంగారు కంగారుగా ఉంటే ఆ స్వామి ఒక అద్భుతమైన వాయిస్, అది వర్ణించడానికి కూడా రాదంటండి. ఏ తప్పులు లేవు, అన్నీ మంచిగానే జరుగుతాయి అన్నట్టు చెప్పారని నాతో చెప్పాడు. నేనైతే ఇవన్నీ కల్పించైతే చెప్పట్లేదు. కొంతమంది అనుకుంటారు, ఎవరైతే ఏడు శనివారాల వ్రతం చేస్తారో వాళ్ళకే తెలుస్తుంది. మనస్ఫూర్తిగా చేస్తే కంపల్సరీ ఏదో ఒకటి అయితే అద్భుతం అయితే జరుగుతుందండి. మా హస్బెండ్ అలా చెప్పగానే నాకు ఏమి గుర్తొచ్చిందంటే, వెంకటేశ్వర స్వామి వ్రతకథలో కూడా అండి, ఇద్దరు దంపతులు పూజ చేస్తారు వెంకటేశ్వర స్వామికి. ఒక పంతులు వచ్చి చెప్తారు, వాళ్ళ భర్తకు ఆయుక్షీణం ఆయుష్ గండం ఉంటుంది, ఇలా ఏడు శనివారాల వ్రతం చేస్తే వాళ్ళకున్న కష్టాలన్నీ తొలగిపోయి వాళ్ళ భర్త పూర్ణాయుషుడు అవుతాడని చెప్తే ఆమె వ్రతం చేస్తుంది. ఆమెకు కూడా స్వామి కల్లోకి వచ్చి మీకున్న కష్టాలన్నీ తొలగిపోయాయి, నీ భర్త పూర్ణాయుషుడు అయ్యాడు అని చెప్తాడు. సో ఇక ఆమె ఆ విషయాన్ని వాళ్ళ భర్తకి చెప్తుంది. ఇక వాళ్ళు చాలా సంతోషపడి ఇక ఏడవ శనివారం పూజ కూడా కంప్లీట్ చేసుకొని భోజనాలు పెట్టి దంపతులకు ఇక తిరుమలకి వెళ్ళి వాళ్ళ ముడుపును తీర్చుకుంటారు. నాకైతే ఈ సన్నివేశం అయితే గుర్తొచ్చిందండి. వెంకటేశ్వర స్వామి వ్రతకథ చదివిన వాళ్ళకి ఇదైతే తెలిసి ఉంటుంది. నేను షార్ట్ కట్లో చెప్పానండి, ఇక దీనిలో కూడా తప్పులు వెతకకండి. కార్తీక మాసం కదండి, మార్నింగే లేచి ఇక వర్క్ కూడా ఎక్కువ అయిపోయింది. స్నానం చేసి తల స్నానం చేయాలి కదా ఇక వ్రతం కాబట్టి. ఇక స్నానం చేసి వచ్చాక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత నుంచి నాకు కూడా హెల్త్ అయితే బాగాలేదు. బాగా తుమ్ములు, కోల్డ్, కాఫ్, బాడీ పెయిన్స్, కళ్ళల్లో నీరు రావడము, చాలా అనీజీగా అనిపించింది. ఎందుకంటే దేవుని వ్రతం కాబట్టి చాలా అంటే చాలా నిష్టగా చేసుకోవాలి. ఇక నేను జెండు బామ్ పూసుకొని ఆవిరి పట్టుకొని ఇక అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే రెస్ట్ తీసుకొని ఇక అయితే పూజ అయితే చేసుకున్నానండి. సెవెన్ థర్టీ లోపల అయితే చేసేసాను. అప్పటికి కూడా నాకు అసలు ఓపిక లేదు, ఫుల్ బాడీ పెయిన్స్ కూడా. ఇక వ్రతం వరకు అయితే ఆ స్వామి నాకు ఓపికనిచ్చాడని నేను అనుకుంటాను. చాలామంది అనుకోవచ్చు అంత ఇబ్బంది పడకుండా పూజ చేసుకోవడం అవసరమా అని. నాకు ఇది సడన్గా వచ్చేసిందండి. ముందు రోజు జరిగిన నేను నెక్స్ట్ వారం చేసుకునేదాన్ని. వ్రతం అవ్వగానే నేను పడిపోయానండి, అసలు తట్టుకోలేకపోయాను. ఇక ట్యాబ్లెట్ వేసుకొని రెస్ట్ తీసుకొని మళ్ళీ సాయంత్రం పూజ అయితే అప్పటికి నేను సెట్ అయ్యాను.
ఇక సాయంత్రము కలశం తీసేసి ఇల్లంతా కలశంలో ఉన్న వాటర్ని చల్లుకొని ఇక ప్రసాదాలు అవన్నీ తీసి ఆవు పాలతో పాయసం చేసి నైవేద్యం పెట్టి స్వామికి ఇష్టమైన పచ్చకర్పూరంతో హారతి ఇచ్చి ధూపం వేసి ఇక స్వామివారికి నైవేద్యంగా పెట్టింది. నేను కూడా ప్రసాదంలాగా కొంచెం తీసుకొని ఇంట్లో వాళ్ళకు కూడా పంచాను. ధూపం పొగ వల్ల ఫోటో అనేది ఎన్నిసార్లు తీసినా సరిగా రాలేదు, దయచేసి ఏమనుకోకండి. నా మొబైల్ కూడా అంత హై క్వాలిటీ మొబైల్ కాదు. మీ సపోర్ట్ వల్ల యూట్యూబ్ సక్సెస్ అయితే మంచి ఫోన్ తీసుకొని ఇంకా మంచి వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ఎవరైతే ఏడు శనివారాల వ్రతం చేస్తూ ఉంటారో వాళ్ళకి స్వామి ఎటువంటి లీలలు చూపించాడో కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఈ వీడియో మీకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే మరికొంతమందికి షేర్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.